నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టెదను, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. యెహెజ్కేలు ముప్పై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. దేవుని కాపుదలలో పరిశుద్ధులు సమృద్ధిగా పోషింపబడుతూ ఉంటారు. మానవ జ్ఞానంతో గాలికి కొట్టుకుపోయే తృప్తిలేని వట్టి మాటలతో వారు నింపబడరు. కాని ప్రభువు వారిని పుష్టికరమైన మాటలతో, గొప్ప సత్యాలతో కూడిన ఆత్మ ప్రత్యక్షతలతో పోషిస్తాడు. లేఖనాల్లో ఆత్మకు నిజమైన పోషక పదార్థాలు దొరుకుతాయి. ఆ లేఖనాలు పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయంలో కుమ్మరించబడతాయి. విశ్వాసులకి యేసే నిజమైన జీవాహారం. అలాంటి పవిత్రమైన పోషక విలువలున్న గొప్ప జీవాహారాన్ని తానే స్వయంగా ఇస్తానని మన గొప్ప కాపరి వాగ్దానం చేస్తున్నాడు. మనం ఆదివారం ఆరాధనకు వెళ్లేటప్పుడు అక్కడున్న దైవ సేవకుడు లేక సంఘ కాపరి సరైన వాక్యాహారాన్ని ఇవ్వకపోయినప్పటికీ ప్రభువు మాత్రం తన జీవాహారాన్ని మనకు ఏదో విధంగా లభించేటట్టు చేస్తాడు. పరిశుద్ధ పరలోక సత్యాలతో మనసు నింపబడినప్పుడు మనకు గొప్ప విశ్రాంతి, ప్రశాంతత దొరుకుతాయి. యెహోవా చేత పోషింపబడేవారు శాంతి సమాధానాలతో జీవిస్తారు. ఒక కుక్క కూడా తన అరుపులతో వారి ప్రశాంతతను భంగం చెయ్యదు. ఏ తోడేలు వారిని మృంగివేయదు. విశ్రాంతి లేకుండా చేసే నిద్రలేమితనం వారిని బాధించదు. వారు పండుకుని అప్పుడే తన ఆహారాన్ని నెమరువేస్తూ దానిలో ఆనందిస్తూ ఉంటారు. కృపను గూర్చిన సత్యాలు వారిని జీవింపచేయటమే కాదు కాని గొప్ప ఆదరణ కూడా కలుగజేస్తాయి. ఆ కృపా సత్యాలు మన విశ్వాస జీవితాన్ని కడతాయి, విశ్రాంతినిస్తాయి. కాబట్టి మన బోధకులు మనకు వాక్య సత్యాల ద్వారా విశ్రాంతిని ఇవ్వకపోతే ప్రభువు దగ్గర దాన్ని సంపాదించుకుందాం. ఈరోజు ప్రభువు తన వాక్యం అనే పచ్చిక బయళ్లలో మనలను పోషించాలని, అందులో మనలను పరుండు చేయాలని ఆశిద్దాం. ఎటువంటి బుద్ధిహీనమైన తలంపులు గాని ఆందోళన గాని మన మనసులోనికి రాకూడదు. కేవలం ఆయన వాక్య ధ్యానం, ప్రశాంతతలు మాత్రమే మన హృదయంలో ఉండాలి.